Praise Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయమందు shekinah gospel prayer fellowship వారి పరిచర్యను వీక్షిస్తున్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. Praise Lord. ఈ సమయంలో మరి కొద్ది నిమిషాలు దేవుని యొక్క వాక్యాన్ని ధ్యానించాలని ఆశపడుతున్నాను. మీరందరూ కూడా వింటారు చక్కగా నేను ఆశపడుతున్నాను. దేవునికి స్తోత్రం. Praise Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలామంది ఉదయకాలమే లేస్తూ ఎలా జీవిస్తున్నారు? హల్లెలూయా. ఉదయకాలం లేస్తూ డైరెక్ట్గా లేచి మీ పనులు మీరు చూసుకుంటున్నారా? ఉదయకాలమే మొట్టమొదటప్పుడు ఎవరికి మీరు ప్రిఫరెన్స్ ఇస్తున్నారు? ఉదయకాలం లేవటమే నువ్వేం చేస్తున్నావు? ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాల ప్రార్థన గురించి కొన్ని మాటలు నేను తెలియపరచాలని కోరుతున్నాను. Praise Lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఉదయకాల ప్రార్థన గురించి కీర్తన గ్రంథము 119వ అధ్యాయము 147 వచనంలో కొన్ని మాటలు అక్కడ ఉన్నాయి, నేను మీకు తెలియపరుస్తాను, చూద్దామా? రైట్, దేవునికి స్తోత్రం. 119 147 వచనం. తెల్లవారక మునుపే మొరపెట్టి తిని, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను, నీవిచ్చిన వాక్యమును నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాము కాకమునిపే తెరుచుకుందును. Praise the Lord, hallelujah. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యము ఈ రీతిగా తెలియపరుస్తున్నది. తెల్లవారక మునిపే మొరపెట్టి తిని, నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, తెల్లవారుజామున నువ్వు లేచి మొరపెట్టినప్పుడు ఆయన ఇచ్చిన మాట మీద ఆశ పెట్టుకొని ఉన్నావు. నీ అవసరం నిమిత్తము, నీ పరిస్థితి నిమిత్తము తెల్లవారు జాము కాక మునిపే మొరపెట్టితివి. అయితే ఆయన మాట మీద నువ్వు ఆశ పెట్టుకొని ఉన్నావు. నీవిచ్చిన వాక్యం నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాక మునిపే తెరుచుకుందును. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఉదయకాలములే మనము దేవునికి మొరపెట్టినప్పుడు, ప్రార్థించినప్పుడు ఆ కార్యాన్ని దేవుడు నెరవేర్చాలి. నీ ఆశను దేవుడు నెరవేర్చేవాడుగా ఉన్నాడు. ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తున్నప్పుడు ఆ ప్రార్థన దేవుడు విని నీకు జవాబిచ్చేవాడిగా ఉన్నాడు. నువ్వు ఆశ పెట్టుకొని ఉన్నాడు, నీ ఆశనైనా తీర్చేవాడిగా ఉన్నాడు. దావీదు అంటున్నాడు, తెల్లవారక మునిపే నేను మొరపెట్టి తిని నీ మాట మీద నేను ఆశ పెట్టుకొని ఉన్నానయ్యా, నీవిచ్చిన వాక్యం నేను ధ్యానించుటకై నా కన్నులు రాత్రి జాములు కాకమునిపే తెరుచుకుందును. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. అంతగా దావీదు అంత ఓపికతో దేవుని వాక్యం మీద ఆశ పెట్టుకొని అన్నాడు. హల్లెలూయా. అందుకే ఆయన రాజయ్యాడు. హల్లెలూయా. దేవుని బిడ్డ, ఈరోజు నీవు ఎంతకాలము దేవుని మీద ఆధారపడి ఆశ పెట్టుకొని ఎదురు చూస్తూ జీవిస్తున్నావు? ఉదయకాలం లేచి నువ్వు మొర పెట్టినప్పుడు ఆ మొర దేవుని సన్నిధికి వెళుతుంది. నీ మొర ఆలకించే దేవుడై ఉన్నాడు ఆయన. నీ ఆశను నెరవేర్చే దేవుడై ఉన్నాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్య నీవే తీర్చాలయ్యా. ఆశయ చిన్న ఆశయ ఓ యేసయ్య నీవే తీర్చాలయ్యా. హల్లెలూయా. దేవుని బిడ్డరా, నీ చిన్న ఆశను ఆయన తీర్చేవాడైనాడు, నడిపించేవాడైనాడు. నీ ఆశను ఆయన, నీ హృదయంలో ఉన్న ఆశను ఆయన నెరవేర్చేవాడై ఉన్నాడు. ఆయన అంత గొప్ప దేవుడిగా ఉన్నాడు. నీ ప్రార్థన విని ఆలకించి. దేవుని బిడ్డరా, నువ్వు ప్రార్థిస్తే దేవుడు వాటి నుంచి గ్రేడ్ చేసి ఏది మంచిదో చూచి నీకు ఇస్తాడు. హల్లెలూయా. నువ్వు చేసిన ప్రార్థన గ్రేడ్ చేస్తాడంట ఆయన. గ్రేడ్ చేసి నువ్వు చేసిన ప్రార్థనలో ఏది ప్రాముఖ్యమైనది, ఏది మేలుకరమైనదని గ్రేడ్ చేసి మరి చూసి అది నీకు ఇస్తే నువ్వు సంతోషపడతావు లేదని చూసి గ్రేడ్ చేసి మరి దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. Praise the lord. చెప్పలు కొడదాం. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ప్రేమ దేవుని బిడ్డరా, అలాగే కీర్తన గ్రంథము 5వ అధ్యాయము 3వ వచనంలో చూసినట్లయితే అక్కడ దేవుడు మరొక మాట తెలియపరుస్తున్నాడు. చూద్దాం. దేవునికి స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. 5వ అధ్యాయము 3వ వచనం. యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడును, ఉదయమున నా ప్రార్థన నీ సన్నిధి సిద్ధము చేసి కాచియుందును. నీవు దుష్టత్వము చూచి ఆనందించు దేవుడవు కావు, చెడుతనముకు నీ యొద్ద చోటు లేదు. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈ మాటల్లో ఉన్న అంతరంగమున అర్థం ఏంటంటే, యెహోవా ఉదయమున నా కంఠస్వరము నీకు వినబడునని దావీదు తెలియపరుస్తున్నాడు.
అయితే ఉదయం నా ప్రార్థన నీ సన్నిధిలో సిద్ధం చేసి కాచుకొని ఉంటున్నాను. హల్లెలూయా. ఎందుకు కాచుకొని ఉంటున్నాడంటే ఆ ప్రార్థన జవాబు కోసం కాచుకొని ఉంటున్నాడు. ఎప్పుడు వస్తాడో, ఎప్పుడు ఇస్తాడో దేవుడు నీ ప్రార్థనకి జవాబు అని. మరి దావీదు చేసిన ప్రార్థన జవాబు ఎప్పుడు వస్తుందని కాచుకొని ఎదురు చూస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేంతోటి? ప్రార్థన సిద్ధము చేసుకొని కాచుకొని ఉంటున్నాడు. హల్లెలూయా. ఏదైనా సిద్ధం చేసుకోవాలంటే ముందు ప్రార్థన ప్రిపరేషన్ చేసుకోవాలి. ప్రార్థన సిద్ధం చేసుకుని ఆయన సన్నిధికి పంపిస్తే హల్లెలూయా, ఆయన నీ పట్ల కార్యాలను విడుదల చేస్తాడు. Praise the lord. హల్లెలూయా. అయితే నీలో ప్రార్థన చూసిన దేవుడు నీలో మరొకటి చూడకూడదు. ఏందయ్యా అంటే, నీవు దుష్టత్వం చూచి ఆనందించే దేవుడు కావు. ఆయన నీలో దుష్టత్వం చూస్తే ఆయన ఆనందించే దేవుడు కాదు. ఆయన నీలో జీవించలేడు, నిన్ను చూసి సంతోషపడలేడు. నీవు దుష్టత్వం చూచి ఆనందించే దేవుడు కావు. చెడుతనముకు నీ యొద్ద చోటు లేదు. దేవుని బిడ్డలారా, మరి దేవుని దగ్గర చెడుతనముకు ఆయన యొద్ద చోటు లేదు. మరి నీలో నాలో చెడుతనం ఒక చోటు ఉంటుంది, కొంత స్టోరేజ్ అవుతుంది, అది అవసరానికి బయటకు వస్తుంది. అది రానివద్దు, చంపేయాలి దాన్ని లోపలే. చేప సముద్రంలో జీవిస్తుంది కానీ తన బొప్పల సహాయంతో తనలో ఉన్న ఉప్పుని దానిలో రాకుండా తన బొప్పల సహాయంతో ఇలాగ దాన్ని నెట్టి వేసుకుంటుంది. లోకంలో మనం జీవిస్తున్నప్పుడు చెడు మనలోకి ఎంట్రవల్ చూస్తుంటుంది. కానీ ప్రార్థన సహాయముతో, దేవుని కృపతో మనం ప్రార్థనలు గడిపినప్పుడు ఆ ప్రార్థన సహాయముతోనే పాపం మనలోకి రాకుండా నెట్టి వేసుకుంటాము. Praise the lord. హల్లెలూయా. చేప తనలోకి ఉప్పు రాని కూడా నెట్టేసుకుంటుంది తన బొప్పల సహాయముతోటి. అలాగే నీవు నేను ప్రార్థన జీవితం కలిగి జీవించినప్పుడు చెడుతనానికి మన యొద్ద చోటు లేకుండా పోతుంది. హల్లెలూయా. ఉదయకాలం నీవు ప్రార్థన సిద్ధం చేసి కాచుకున్నప్పుడు చెడుతనం యొద్ద ఉండదు. నువ్వు ప్రార్థనలో గడిపోయినప్పుడు నీ యొద్ద ఉండేది చెడుతనమే. నువ్వు దేవునితో సహవాసం చేస్తున్నప్పుడు ఆయన నీతో ఉంటాడు. నువ్వు ఆయనతో సహవాసం చేయకపోతే, ఆయనతో సహవాసము చేసిన యెడల నీకు సమాధానము కలుగును, అలాగన నీకు మేలు కలుగును. హల్లెలూయా. ఆయనతో సహవాసం చేయకపోతే, కలిసి కూర్చొని ప్రార్థించకపోతే నీకు సహాయం లేదు, అలాగ మేలు ఎక్కడ నీకు దొరకదు. ఆ సన్నిధిలో ప్రార్థన సిద్ధం చేసుకొని కాచుకొని కూర్చున్నప్పుడే సహాయాన్ని పొందగలుగుతావు, మేలు పొందగలుగుతావు, పరిశుద్ధత కలిగి నువ్వు జీవించగలుగుతావు. హల్లెలూయా. దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం క్లియర్గా మాట్లాడుతున్నప్పుడు దాన్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నించే వారుగా మనం ఉండాలి. లోకంలో మనం జీవిస్తున్నప్పటికీ లోకం మనలో ఉండకూడదు.
లోకానికి వేరే ప్రత్యేకంగా జీవించాలి మనం. లోకము వద్దయ్యా, దాని ఆశలు వద్దయ్యా, నువ్వే కావాలి యేసయ్యా, నీ తోడే కావాలి మెస్సయ్యా, అన్ని వేళలో నాకు చాలిన యేసయ్యా, యేసయ్యా, నమ్మదగిన సహాయకుడు మెస్సయ్యా. లోకము వద్దయ్యా, దాని ఆశలు వద్దయ్యా, నువ్వే కావాలి యేసయ్యా, నీ ప్రేమ కావాలి మెస్సయ్యా. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డరా, లోకమొద్దు, దాని ఆశలొద్దు, ఆయన ప్రేమ కావాలి, ఆయన కృప కావాలి, ఆయన ఇచ్చే జీవితం నీకు కావాలి. అప్పుడే నువ్వు స్థిరపరచబడతావు, బలపరచబడతావు, నీతిమంతుడిగా జీవిస్తావు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. మరొక వాక్యాన్ని తెలియపరుస్తున్నాడు ఇక్కడ దేవుడు. కీర్తన గ్రంథం 88వ అధ్యాయం 13వ వచనం చూద్దాం. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord, హల్లెలూయా. 88వ అధ్యాయము 13వ వచనం, ప్రైజ్ the lord. యెహోవా, నేను నీతోనే మనవి చేయుచున్నాను, ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొనును. యెహోవా, నీవు నన్ను విడుచుట ఎలా? నీ ముఖము నాకు చాటు చేయుట ఎలా? హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, నేను బాల్యము నుండి నేను బాధపడి చావునకు సిద్ధమైతిని, నీవు పెట్టు భయము చేత నేను కలవరపడుచున్నాను. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక్కడ ఈ వాక్యము ఏమని తెలియపరుస్తుందంటే, యెహోవా నేను నీతో మనవి చేయుచున్నాను. ఎలాంటి మనవి? ఉదయమున నా ప్రార్థన నిన్ను ఎదుర్కొంటుంది. హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ప్రైజ్ the lord. ఉదయం ప్రార్థన ఎదుర్కొంటుంది. యెహోవా నీవు నన్ను విడుచుట ఎలా అని దేవుని నువ్వు అడుగుతూ ఉన్నప్పుడు, హల్లెలూయా, ఆయన ముఖం ఎన్నడూ నీకు చాటు చేయడు. కనికరగల దేవుడు. నువ్వు అడుగుతూ ప్రశ్నిస్తూ దేవుణ్ణి కనికరం కోసము నువ్వు వెంటాడుతున్నప్పుడు ఆయన కృప నీ మీదకి వస్తుంది, ఆయన ప్రజెన్స్ నీ మీదకి వస్తుంది. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. నీ పరిస్థితులు ఎట్లా ఉన్నా సరే దేవుని అడిగే తీరు నువ్వు కరెక్ట్గా అడుగుతున్నావంటే ఆయన సన్నిధి నీ మీదకి తీసుకుని వస్తాడు. Praise the lord, హల్లెలూయా. దేవునికి స్తోత్రం, ఆమేన్. కీర్తన గ్రంథం 130 అధ్యాయం 6వ వచనం చూసినట్లయితే అక్కడ మరొక మాట తెలియపరుస్తుంది.
దేవునికి స్తోత్రం. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టు కంటే ఎక్కువగా నా ప్రాణము ప్రభు కొరకు కనిపెట్టుకొనుచున్నది. హల్లెలూయా. కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుకుంటే ఎక్కువగా నా ప్రాణము కనిపెట్టుకొనుచున్నది. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, కావలి వారు ఒక ఉదయం కొరకు ఎలా కనిపెట్టుకుంటారు? ఎప్పుడు తెల్లవారుతుందా అని కనిపెట్టుకుంటారు. గొర్రెలు కాసే కాపురులు పొలాల్లో చుట్టూ దొడ్డి కట్టుకొని వాటి చుట్టూ తడికిలు బిగించుకొని ఆ గొర్రెలు కాచుకుంటూ అక్కడే మంచం వేసుకొని అక్కడే లాంతర పెట్టుకొని అక్కడే నిద్రపోతూ అక్కడే జీవిస్తారు. ఎప్పుడు తెల్లవారుతుందా అని, తెల్లవారితే ఇంటికి వెళ్ళొచ్చని. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డ, కావలి వారు ఉదయం కొరకు కనిపెట్టుకుంటే ఎక్కువగా నా ప్రాణం ప్రభు కొరకు కనిపెట్టుకొని వచ్చున్నది. హల్లెలూయా. నువ్వు కనిపెట్టుకుని జీవించినప్పుడే ఆయన నీ పట్ల కార్యాలు విడుదల చేస్తాడు. కనిపెట్టుకోవాలి. విడిచిపెట్టకూడని భాగ్యాన్ని, విడిచిపెట్టకూడని భాగ్యాన్ని ఆయన ఈ లోకంలో నీ కోసం వచ్చాడు. తండ్రితో విడిచిపెట్టకూడని భాగ్యాన్ని విడిచిపెట్టి ఆయన ఈ లోకానికి వచ్చున్నాడు. అయితే నువ్వు కనిపెట్టుకొని జీవించాలా. తన కృప కొరకు కనిపెట్టుకునే వారి ఎడల ఆయన ఎన్నడూ విడిచిపెట్టిన వాడు కాదు. కనిపెట్టుకొని జీవించాలా. ఆయన కృప కొరకు కనిపెట్టుకొని జీవించినప్పుడే కార్యాలు చూడగలుగుతావు. ప్రైజ్ the lord. ఉదయకాలం లేచి ప్రార్థన చేసినప్పుడు కార్యాలు నీ పట్ల స్టార్ట్ అవ్వాలి. ఉదయకాలమే, ఉదయకాలం నీ జీవితంలో గొప్ప అద్భుతాలు దేవుడు చేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. ప్రియ దేవుని బిడ్డలారా, మరి యేసు ప్రభు వారు కూడా ఉదయకాలం లేచారు. మార్కు సువార్త 1:35 వచనం చూసినట్లయితే దేవునికి స్తోత్రం. Praise the lord. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. Praise the lord. Hallelujah. Mark సువార్త మొదటి అధ్యాయము 35వ వచనం. ఆయన పెందలకడనే లేచి ఇంకను చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకు వెళ్ళి అక్కడ ప్రార్థన చేయుచుండెను. హల్లెలూయా. చూడండి, యేసు ప్రభువారు ఇక్కడ మనకి మాదిరికరంగా జీవించడం కోసము, మనకు నేర్పించడం కోసము దేవుడయ్యండి, రాజులకు రాజు అయ్యండి, ప్రభులకు ప్రభులయ్యండి, ఆయన పెందలకడనే లేచి ఇంకనూ చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకి వెళ్ళి ప్రార్థన చేయాల్సిన అవసరం ఆయనకేంటి? హల్లెలూయా. దేవునికి స్తోత్రం. ఆమేన్. ఈరోజు నీకు నేర్పించడం కోసమే ఇదంతా కూడా ఆయన బాధ్యత, ఆయన భారం నీ కోసం ఆయన విడిచిపెడుతున్నది. ఎవరెవరో చేస్తున్నారని చెప్పేసి నువ్వు కొట్టి పడేస్తున్నావేమో, కానీ యేసు ప్రభువారు నీ కోసం ఇక్కడ ప్రత్యేకంగా రాయించి ఉంచాడు. ఆయన పెందలకడే లేచి చాలా చీకటి ఉండగానే బయలుదేరి అరణ్య ప్రదేశంకి వెళ్ళి అక్కడ ప్రార్థన చేస్తున్నాడు. ఆమేన్. ఈరోజు నీవు నేను అరణ్య ప్రదేశంకి వెళ్ళక్కర్లేదు, కానీ నీవు కలిగి ఉన్న గృహంలోనే ఉదయకాలం లేచి మొరపెట్టి ప్రార్థన చేసావంటే నీ కుటుంబానికి గొప్ప కాపుదల, దీవెన, ఆశీర్వాదము సమకూర్చుకున్న వాడవుతావు, మేలు చేసుకున్న వాడవుతావు. నీ కుటుంబం అంతా కూర్చోబెట్టి ప్రార్థన చేయు, ఎంత ఆశీర్వాదము. ఎన్ని కుటుంబాలు ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాయి, ఎంతమంది ఫ్యామిలీస్ ఈ రీతిగా ప్రార్థన చేస్తున్నాయి. చేయాలి. ప్రార్థన నిన్ను పైకి తీసుకుని వస్తుంది. ప్రార్థన నిన్ను పాపము చేయకుండా కాపాడుతుంది. ప్రార్థన ప్రతి విషయంలో ప్రత్యేకపరుస్తుంది. ప్రార్థన ప్రాముఖ్యమైన వ్యక్తిగా నిన్ను చేస్తుంది. ప్రార్థన పరలోక రాజ్యం నిన్ను తీసుకెళ్ళిపోతుంది. ఈ ప్రార్థన నీ జీవితాన్ని కడుగుతుంది, పరిశుద్ధపరుస్తుంది, నూతన పరుస్తుంది, దేవుని శక్తిని అనుభవించేలా చేస్తుంది, దేవుడి కార్యాలు చూసేలా చేస్తుంది. నీ ప్రార్థనకే జవాబు దొరుకుతుంది. నీ నోటికే, నువ్వు చేసిన నోటికే ప్రార్థన చేసేవాడి కార్యం జరిగిస్తుంది. నీ నోటికే ఆ శక్తి ఉంది. నీ చేతులకు లేదేమో కానీ శక్తి, నీ శరీరానికి లేదేమో శక్తి, నీ నోటికి ప్రార్థన చేసావంటే నీకు సాధ్యమవుతుంది. వ్యర్థమైన వాటి యందు వచింపకుండా ప్రార్థన చేసావు. సమయం దొరికినప్పుడు, సమయం అనుకు అసమయం అనుకు నువ్వు ప్రార్థన చేస్తున్నావు అంటే నీకంటే గొప్పవాడు లేడు. అలా చేయకే చాలామంది ప్రార్థన చేయడానికి కష్టపడాలి. ఏమన్నా కష్టపడాలి? అవును, పొద్దంతా కష్టపడతావు, మరి ప్రార్థన చేయడానికి కష్టపడాలా? ఎస్. చాలామంది ప్రార్థన చేయడానికి వాళ్ళ వల్ల కాదు, కష్టమైపోతుంది. నేను అంటాను చాలామందితో, కష్టపడి నా కోసం ఒక హాఫ్ అన్ అవర్ ప్రేయర్ చేస్తావా, ఒక గంట సేపు ప్రేయర్ చేస్తావా, నేను అడుగుతున్నాను, చేయగలుగుతావా అని అడుగుతాను. కష్టపడాల్సి వస్తుంది ప్రార్థన చేయడానికి. ఈరోజు చాలామంది ఎంత కష్టమైన బయట చేస్తారు, కానీ ప్రార్థన చేసి అంత ఓపిక లేదు వాళ్ళలో. Praise the lord, హల్లెలూయా. కష్టపడి ప్రార్థన చేయండి. ప్రియ దేవుని బిడ్డరా, మీరు కష్టపడి పని చేస్తారో తెలియదు, కానీ కష్టపడి ప్రార్థన చేయండి. విశ్వాసంతో, నమ్మకంతో, పట్టుదలతో దేవుడు మీ పట్ల కార్యాలు జరిగించబోతున్నాడు. Praise the Lord, thank you Jesus, praise the Lord, hallelujah. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise the Lord, hallelujah.